జీరా రైస్ కావాల్సిన పదార్థాలు: జీలకర్ర, జీలకర్ర పౌడర్, గోడంబి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, రైస్. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకోవాలి. బౌల్ తీసుకొని బౌల్ దానిపైన పెట్టి కడాయి వేడి ఎక్కిన తర్వాత ఆయిల్, తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడి ఎక్కిన తర్వాత గోడంబి బాగా వేయించుకోవాలి. బాగా ఎర్రగా వేగిన తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, బాగా కలుపుకోవాలి. జీరా పౌడర్, కొత్తిమీర, కరివేపాకు, తగినంత సాల్ట్, రుచికి తగ్గ సాల్ట్ వేసుకొని బాగా మగ్గే వరకు తిప్పాలి. తిప్పుకుంటూ ఉండాలి. ఘమఘమ వాసన వస్తుంది. అన్నంని బాగా పొడి పొడిగా చేసుకోవాలి. లూజుగా చేసుకున్న తర్వాత మనం కలుపుకోవడానికి కూడా బాగుంటుంది, బాగా కలుస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అన్నం కొంచెం కొంచెంగా వేస్తూ బాగా కలుపుకోవాలి. ఇంత వేసిన తర్వాత కిందది పైకి పైకి కిందికి బాగా కలపాలి. కలిసేదాకా బాగా కలుపుకోవాలి. అలా బాగా కలుపుతూ ఉంటే కలిసిపోతుంది. వేడి వేడిగా రైస్ రెడీ.